మొబైల్ కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షల విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్, ఆఫర్స్, ఆఫర్స్ అంటే మన Sai Chandrika mobile showroom. Aadhaar card, bank account తీసుకురండి. మీకు నచ్చిన మొబైల్ బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ లో తీసుకెళ్లండి. 10 లక్షల విలువ కలిగిన 3 యూనికార్న్ బైక్స్ ని, 603 బహుమతులను బెస్ట్ ఆఫర్స్ లో మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలో ఈ నెల 13వ తేదీతో ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలకు ఓట్లు వేసే ప్రక్రియ ముగిసింది. దీని తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విషయాల గురించి ఆయా పార్టీల అభిమానులు ప్రస్తుతం ప్రధానంగా చర్చించుకుంటున్నారు. ఈ విషయాలపైన లక్షల్లో బెట్టింగులు కూడా పెట్టుకోవటం ప్రారంభమైంది. నమ్మకమైన వారిని ఇరు పార్టీల వారు ఎంపిక చేసుకొని బెట్టింగ్ డబ్బులు కలుపుతున్నట్లు ప్రచారం వినిపిస్తుంది. ఏది ఏమైనా బెట్టింగుల పర్వం జోరుగానే జరిగే అవకాశాలు కనిపిస్తున్నట్లు ఎక్కువ మంది అనుకోవటం వినిపిస్తుంది. ఏ ఎన్నికలు జరిగినా బెట్టింగ్ ప్రక్రియ జరగటం పరిపాటిగా మారింది కదా.